నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక స్టోరీలోని ఉరగ జాతకం గురించి చెప్పుకుందాం. ఇది భగవానుడు జేతవనంలో ఉన్నప్పుడు ఇద్దరు నాయకుల మధ్య వచ్చే జగడాల గురించి చెప్పిన గాథ. కోసల రాజు దగ్గర సేవక శ్రేణి ప్రముఖులైన ఇద్దరు మంత్రులు, వాళ్ళిద్దరు కలిసినప్పుడల్లా కూడా తగులు ఆడుకుంటూ ఉండేవారు. వారి కలహాల అంటే వాళ్ళ గొడవల గురించి దేశమంతా తెలిసిపోయింది. రాజు కానీ, వారి బంధువులు కానీ, మిత్రులు కానీ ఏ ఒక్కరూ వారి గొడవల్ని ఆపలేకపోయారు. ఒక రోజున భగవానుడు తెల్లవారుజామున ఆయన మైత్రి చిత్తంతో ఈ లోకాన్ని పరికించి చూసినప్పుడు వారిద్దరూ కూడా జ్ఞానం పొందడానికి, శ్రోతాపన్నులు కావడానికి అవకాశం ఉందని గ్రహించాడు. ఆ రోజు భగవానుడు భిక్షాటన చేస్తూ వారిలో ఒకని ఇంటికి వెళ్ళాడు. అతను బయటికి వచ్చి భగవానుడి నుండి భిక్షాపాత్ర అందుకొని భగవానుడిని వెంట పెట్టుకొని ఇంటిలోనికి తీసుకెళ్ళి భగవానుడికి తగిన ఆసనం చూపించాడు కూర్చోవడానికి. భగవానుడు అతనికి ధమ్మోపదేశం ఇచ్చాడు. అది విన్న అతని మనసులో మైత్రీభావం మొలకెత్తి అతని మనస్సు మెత్తబడటం గమనించిన భగవానుడు అప్పుడు 4 ఆర్యసత్యాల గురించి బోధిస్తాడు. ఆ క్షణంలోనే ఆ వ్యక్తి శ్రోతాపన్నుడయ్యాడు. శ్రోతాపత్తి ఫలాన్ని పొందడానికి ధర్మాన్ని విన్నా కూడా సరిపోతుంది. ప్రాక్టీస్ లేకున్నా కానీ ధర్మాన్ని వినడం ద్వారా అర్థం చేసుకోవడం వల్ల ఈ 4 ఆర్య సత్యాల జ్ఞానాన్ని పొందడం వల్ల వాళ్ళు శ్రోతాపన్నులు అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా స్టేజెస్కి కంపల్సరీ ప్రాక్టీస్ అవసరం. అయితే అతని శ్రోతాపత్తి ఫలం అందిన వెంటనే భగవానుడు తన పాత్రను అతని చేతిలోనే ఉండనిచ్చి అతన్ని వెంట పెట్టుకొని రెండో వాని ఇంటికి వెళ్ళాడు. అతను కూడా బయటికి వచ్చి భగవానుడికి నమస్కరించి ఇంటిలోనికి సాదరంగా తీసుకొని పోయాడు. భగవానుడితో పాటు మొదటి వ్యక్తి కూడా భిక్షాపాత్రను అలాగే పట్టుకొని లోనికి పోయాడు. భగవానుడు అప్పుడు మైత్రి వల్ల కలిగే 11 లాభాల్ని వారికి చెప్పాడు. అది విన్న రెండో వ్యక్తి చిత్తం కూడా కాఠిన్యం నుండి తొలగిపోయి సున్నిత మనస్కుడయ్యాడు.
అంటే మైత్రి చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి? స్నేహపూర్వకమైన భావన అన్ని ప్రాణుల పట్ల కలుగుతుంది. ఎటువంటి వైరం లేకుండా జీవించగలుగుతాడు, సంతోషంగా ఉండగలుగుతాడు, సుఖంగా నిద్రపోగలుగుతాడు. మనుషుల నుండి కానీ అమనుషుల నుండి కానీ అతడు రక్షణ కలిగి ఉంటాడు. సో ఇటువంటి విషయాలన్నీ చెప్పగానే అతని మనస్సు సున్నితమైపోయింది, మెత్తబడింది. సో అప్పుడు ఈ రెండో వ్యక్తికి కూడా 4 ఆర్యసత్యాల జ్ఞానాన్ని చెప్పగానే ఆ రెండో వ్యక్తి కూడా శ్రోతాపత్తి ఫలాన్ని పొందుతాడు. వారిద్దరూ అలా శ్రోతాపన్నులు కాగానే ఒకరితో ఒకరు తప్పుల్ని ఒప్పుకొని, అంటే నేను ఇంతకుముందు నీతో అలా ఉండటం సరైంది కాదు అని ఒకరితో ఒకరు, అంటే శ్రోతాపత్తి ఫలం పొందిన తర్వాత వాళ్ళకి జ్ఞానం కలుగుతుంది. ఏంటి ధర్మం అంటే ఏంటి? మనసులో ఉన్న ద్వేషభావాన్ని వదిలిపెట్టాలి, వైరాన్ని వదిలిపెట్టాలి, ఒకరి పట్ల ఒకరికి ఉన్న ఈర్ష్యను వదిలిపెట్టాలి. సో మంచి మార్గంలో నడవాలి అనేది ఈ మార్గఫలాలు పొందిన వ్యక్తిలో ఆ లక్షణాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అయితే ఒకరి తప్పుల్ని ఒప్పుకొని ఇంకొకరు క్షమించమని కోరుకున్నారు. ఒకరు ఇంకొకరితో సంతోషంగా కలిసి ఉండాలని అనుకున్నారు. అప్పుడే వారిద్దరూ భగవానుడి సమక్షంలో కూర్చొని భోజనం చేశాడు. భోజన అనంతరం భగవానుడు విహారానికి వెళ్ళాడు. అంటే శ్రావస్తికి, అంటే జేతవనానికి. వారిద్దరూ గంధము, మాలలు, లేపనాలు, నెయ్యి, చక్కెర, తేనె తీసుకొని భగవానుడు వెనకే బయలుదేరి భగవానుడు ఉండే విహారానికి వెళ్ళారు. భిక్షు సంఘానికి ఇంకా భగవానుడికి గౌరవం చెప్పారు. భగవానుడు వారికి ఉపదేశం చేసి తన గంధ కుటీరానికి వెళ్ళాడు. భిక్షువులు ఆ సాయంకాలం, అంటే ఆ రోజు సాయంకాలం ధర్మసభలో కూర్చొని, ఆయుష్మంతులారా, చూశారా, వినయం లేని వారిని భగవానుడు వినయం గలవారిగా చేశాడు. ఆ ఇద్దరిని రాజు కానీ లేకుంటే బంధువులు కానీ మిత్రులు కానీ ఎప్పటి నుండో కలపలేకపోయారు. అలాంటిది తథాగతుడు ఒక్క రోజులోనే వారి మధ్య ఉన్న వైరాన్ని తుంచి మిత్రులుగా మార్చాడు, వినయశీలురుగా చేశాడు అని మాట్లాడుకుంటూ ఉండగా భగవానుడు ఆ సభలోకి ప్రవేశించి, భిక్షువులారా, ఇక్కడ కూర్చొని ఏ విషయం గురించి మీరు మాట్లాడుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు వారంతా వాళ్ళు మాట్లాడుకుంటున్న విషయం గురించి చెప్పారు. భిక్షువులారా, ఈ ఇద్దరిని ఇప్పుడే కాదు, పూర్వం కూడా ఇలాగే కలిపాను అని ఆ పూర్వ జన్మ గురించి భగవానుడు ఆ భిక్షువులకి వివరిస్తాడు. ఏంటంటే, పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో వారణాసిలో అక్కడొక ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవంలో జనమంతా పాల్గొన్నారు. మానవులు, దేవతలు, నాగులు అందరూ ఉత్సవాన్ని చూడడానికి వచ్చారు. ఆ నాగులు ఇంకా గరుడులు, అంటే గరుడ జాతికి చెందినవారు, వారు కూడా వేడుక చూడటానికి ఒకే చోట నిలబడ్డారు. ఆ నాగుడు తన పక్కనున్నది గరుడు అంటే గరుడు అని తెలియక అతని భుజంపై చెయ్యి వేశాడు. నా భుజంపై చెయ్యి వేసింది ఎవరు అని ప్రశ్నించి తన పక్కనున్న వాణిని చూసి నాగునిగా గుర్తించాడు. అప్పుడు నాగుడు కూడా గరుడుణ్ణి గుర్తుపట్టి భయంతో అక్కడి నుండి పరుగులు తీశాడు. నగరం దాటి అక్కడున్న నదీ తీరం వెంట పరుగులు తీస్తూ పోయాడు. ఆ గరుడు నాగుణ్ణి పట్టుకోవడానికై ఆ వెనకే పడ్డాడు. ఆ సమయంలో బోధిసత్వుడు ఒక తాపసిగా ఉంటూ ఆ నది తీరాన ఒక పర్ణశాలలో జీవిస్తూ ఉన్నాడు. వీరు పరుగులు తీసే సమయానికి ఆయన స్నానం చేయడానికి నదిలో దిగుతూ తన వస్త్రాన్ని నదీ తీరంలో గట్టు మీద ఉంచి నదిలో దిగి స్నానం చేస్తూ ఉన్నాడు. అయితే బోధిసత్వుని చూసిన నాగుడు, ఈ తాపసి వల్ల నేను నా ప్రాణాలు కాపాడుకుంటాను అని తలచి తన నిజ రూపాన్ని వదిలి మణి రూపంలో మారి బోధిసత్వుని వస్త్రంలో దూరాడు. ఆ వెనుకే వస్తున్న గరుడు అదంతా చూస్తూనే ఉన్నాడు. కానీ తాపసుల మీద ఉన్న గౌరవంతో ఆ వస్త్రాన్ని తాకలేదు. స్నానం చేస్తున్న బోధిసత్వునితో ఇలా అంటాడు, భదంతా, మీరు మీ నార వస్త్రాన్ని స్వీకరించండి, నాకు ఆకలిగా ఉంది, నేను ఇందులో ఉన్న నాగుణ్ణి తినేస్తాను అని ఇలా చెప్తాడు. ఈ గాథను పలుకుతాడు. ప్రాణరక్షణ కోరి ఫణిరాజు, చూడు మణి రూపంన ఇందు దాగినాడు, గురుజనుల ఎడల నాకు భక్తి భావం ఉంది కాబట్టి నేను దాన్ని ముట్టలేను, నేను ఆకలిగా ఉన్నాను, మీరు ఈ వస్త్రాన్ని ధరిస్తే నేను ఆ నాగుణ్ణి తినేస్తాను అని ఆ గరుడు అంటాడు. ఆ మాటలు విన్న బోధిసత్వుడు నీటిలోనే ఉండి గరుడుణ్ణి మెచ్చుకొని ఇలా పలికాడు, బ్రహ్మరక్షకుడివై బహుకాలం వర్ధిల్లు, సో దక్కుగాక నీకు దివ్య భోజనము, గురుజనుల అందు కడు భక్తితోటి చంపి తినలేదు కాన నీవే మేటి అని బోధిసత్వుడు నీటిలో ఉండే ఇలా అనుమోదం చేసి పైకి వచ్చి నార వస్త్రం చుట్టుకొని ఆ ఇద్దరిని తన ఆశ్రమానికి తీసుకొని పోయాడు. వారిద్దరికీ మైత్రి భావం గురించి ప్రబోధించాడు. ఇద్దరిని ఒకటిగా కలిపాడు. అంటే స్నేహంతో ఉండటం వలన బహుకాలం ఇద్దరు వర్ధిల్లుతారు.
గురుజనుల పట్ల వినయము, విధేయత కలిగి ఉండటం అది వాళ్ళకి దీర్ఘకాలం సుఖాన్ని తీసుకొని వస్తుంది. ఎందుకంటే వారి దగ్గర నుంచి సరైన విషయాలను గురువుల దగ్గర నుంచి నేర్చుకోగలుగుతారు. ఆ వినయ విధేయతలే లేకపోతే వాళ్ళు నేర్చుకోలేరు. ఎందుకంటే భగవానుడి పట్ల మొదట ఆ ఇద్దరికి వినయ విధేయతలు ఉన్నాయి కాబట్టే భగవానుడు బోధించిన ధమ్మాన్ని వినగలిగారు. ఆ వినయ విధేయతలే లేకపోతే, అంటే ఆ డిసిప్లిన్ లేకపోతే ఆ ధమ్మాన్ని వినే అవకాశాన్ని కోల్పోయేవారు. సో ఇలా ఆ ఇద్దరికి పూర్వజన్మలో కూడా ధమ్మాన్ని ఉపదేశించి, మైత్రి భావాన్ని ఉపదేశించి వారిద్దరిని కూడా ఒక్కటిగా కలపగలిగాడు. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ధర్మం విన్న అందరూ కూడా మారిపోతారు అని కాదు. ఎవరైతే వారి మనసుని చక్కబరుచుకొని ప్రశాంతతను, శాంతిని పొందాలి అనుకుంటారో అటువంటి వారికి ఇటువంటి ధమ్మాన్ని చెప్పినప్పుడు వాళ్ళ మనసుని చక్కబరుచుకుంటారు. అంతేగాని కేవలం బోధను విన్నంత మాత్రాన మనుషులు మారతారు అని చెప్పలేము. అంచేత మనల్ని మనం మార్చుకోవడానికి ముందు ప్రయత్నించాలి. ఎదుటి వాళ్ళు మారడానికి సిద్ధంగా ఉన్నారు, నాకు ఈ విషయాన్ని తెలుసుకొని నేను మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అన్నప్పుడు ఆ విషయం చెప్పినప్పుడు వాళ్ళు మారతారు. సో ఇలా భగవానుడు చాలా చోట్ల వైరంతో ఉన్న వారికి వారి మనస్సుల్లో మైత్రి చిత్తాన్ని పెంపొందించుకోమని బోధిస్తూ ఉండేవాడు. ఇలా పెంపొందించుకోవడానికి జీవితంలో ఎప్పుడైనా ప్రయత్నించవచ్చు. జీవిత మొదటి భాగంలో ప్రయత్నించవచ్చు, రెండవ భాగంలో ప్రయత్నించవచ్చు, అంటే యవ్వనంలో ప్రయత్నించవచ్చు, ముసలితనంలో ప్రయత్నించవచ్చు, లేకుంటే చివరి క్షణాల్లో కూడా ప్రయత్నించవచ్చు. సో వైరం మనుషుల్ని కాల్చివేస్తుంది, మైత్రి మనుషుల్ని అంటే ఆ మనసుని చల్లబరుస్తుంది. అందుచేత మైత్రి భావంతో ఉండమని భగవానుడు చాలా చోట్ల బోధించడం జరిగింది. సో ఇది ఈరోజు ప్రవచనం.